Telangana ముఖ్యమంత్రి Revanthreddy గారు ఢిల్లీ వెళ్ళారు. అయితే వారు ఢిల్లీ వెళ్తూ వారి వెంట డీజీపీ గారిని, సిఎస్ గారిని, అలాగే ఐబీ చీఫ్ను కూడా తీసుకెళ్లారు. అంటే వారు ఢిల్లీ వెళ్ళటంలో పెద్ద ఆశ్చర్యం ఏం లేదు, ఎందుకంటే వారు ప్రతి దానికి ఢిల్లీ నుంచి అప్రూవల్స్ తీసుకోవాలి. వారి అధిష్టానం అనుమతి లేని వారు కాలు కూడా కదపలేరు. కాబట్టి వారు ఢిల్లీ వెళ్ళడంలో ప్రత్యేకంగా ఆశ్చర్యపరిచే విషయం అంటే ఏం లేదు. కానీ వారి వెంట ప్రభుత్వ అధికారులను తీసుకువెళ్లడంలో మాత్రం కొద్దిగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇటీవలే జరిగిన telangana ఎన్నికల్లో గెలుపొందిన Revanthreddy గారు వారి గెలుపు కోసం అనేక విచిత్రమైన వాదనలు తెరపైకి తెచ్చారు, ఆరోపణలు కూడా చేశారు. ఉదాహరణకు కొన్ని తీసుకుంటే మనం telangana బీడు భూములను సాగు భూములుగా మార్చే భగీరథ ప్రయత్నం అని BRS క్లెయిమ్ చేసుకున్న ఒక ప్రాజెక్ట్ కాళేశ్వరం ప్రాజెక్ట్. అటువంటి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అనేక ఆరోపణలు Revanthreddy గారు అండ్ Congress పార్టీ చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో Congress ప్రభుత్వం చిన్న నీటి పారుదల శాఖను నిర్లక్ష్యం చేయడం ద్వారా telangana గ్రామీణ ప్రాంతంలో విచ్ఛిన్నమైపోయిన గొలుసుకట్టు చెరువుల పునరుద్ధరణ చేద్దామని చెప్పి ఏర్పాటు చేసిన మరొక స్కీమ్ మిషన్ కాకతీయ. ఈ స్కీమ్లో చెరువులను పునరుద్ధరించడం అంటే వాటి పూడిక తీసివేత, కట్టలు బలపరచడం లాంటి పనులు చేశారు. సో దీన్ని కూడా కమిషన్ కాకతీయ అనే పేరుతోని Congress పార్టీ అయినా కానీ Revanthreddy అయినా కానీ వారి ప్రచారంలో దాన్ని ఒక మెయిన్ ఐటెంగా వాడుకున్నారు. దీనితో పాటుగా మధ్యలో తన కూతురు వివాహానికి సరిగ్గా హాజరు కూడా కానివ్వలేదన్నారు. అంటే ఆ సందర్భంలో వారు ఓటుకున్నట్టు దొంగతనం కేసులో ఇరుక్కొని చంచల్గూడ జైల్లో ఉన్నారు. ఆ సందర్భంలో వారి కూతురు వివాహం జరిగింది. ఆ వివాహం జరిగినప్పుడు ఆయనను తన కూతురు వివాహానికి సరిగ్గా హాజరు కూడా కానివ్వలేదు, ప్రశాంతంగా పెళ్లి కూడా చేసుకోలేకపోయాను అని చెప్పారు. వాటితో పాటుగా జైల్లో చిప్పకూడు తిన్నాను, ఆ చిప్పకూడు రుచి అందరికీ చూపిస్తాను అని చెప్పి సెంటిమెంట్ను కూడా Revanthreddy గారు వళ్ళవేశారు ఎన్నికల సమయంలో. ఏది ఏమైనప్పటికీ ఈ ఢిల్లీ పార్టీల నాయకులు ఢిల్లీకి వెళ్ళడం సాధారణమైనప్పటికీ వీరి వెంట ప్రభుత్వ ముఖ్యాధికారులు, శాఖాధిపతులు లేదా ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి, భద్రతా పరంగా డీజీపీ, ఐబీ చీఫ్ను తీసుకువెళ్ళి వారితో పాటుగా కేంద్ర హోంమంత్రి గారిని కలవడం అంటే దీంట్లో కొద్దిగా ఆలోచించుకోవాలి. దానికి సంబంధించిన కొన్ని పాసిబిలిటీస్ని మనం చూద్దాం. అంటే వీరు ప్రభుత్వ అధికారులతో పాటు ముఖ్యమంత్రి వెళ్ళినప్పుడు చెప్పడానికి ఆస్కారం ఉన్న విషయాలలో ప్రముఖంగా ఇటీవల వారు అసెంబ్లీలో ఇచ్చేసిన ఏదైతే విన్యాసం ఉందో, అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదని, రాష్ట్రాన్ని అప్పుల కూపంగా మార్చిందని ఏదైతే రాష్ట్రానికి చెప్పే ప్రయత్నం చేశారో లేదా రాష్ట్ర ప్రజలకు చెప్పారో అదే విషయాన్ని అధికారులను తనతో పాటు తీసుకెళ్ళి చెప్పే ప్రయత్నం చేస్తుండొచ్చు. దానితో పాటుగా తాను ఎన్నికల పయనం సాగించినప్పుడు ప్రజాబాహుల్యంలో లేదా ప్రజల సమక్షంలో లేదా అనేక బహిరంగ సభలలో ఆయన చేసిన అవినీతి ఆరోపణలు, ఆయన ఏదైతే యారగెన్స్ చూపించాడో, నేను అధికారంలోకి వస్తాను, నేను అధికారంలోకి రాగానే kcr కుటుంబాన్ని అది చేస్తాను, ఇది చేస్తాను, BRS పార్టీని అది చేస్తాను, చాలామందికి చిప్పకూడు తినిపిస్తానని ఆయన చేసిన ప్రతిజ్ఞ, లేదంటే ఈడేదో ఎర్రవీగిపోయాడు ఎన్నికల ప్రచారాల్లో ఉన్నప్పుడు, ఇప్పుడు ముఖ్యమంత్రి అయిపోయాడు లేదా ఇప్పుడు అధికారంలోకి వచ్చాడు, సో అందరిలాగానే ఇతను కూడా అని చెప్పని అనుకుంటారని అనుకున్నాడేమో, లేదా అధికారులతో సహా ఢిల్లీకి వెళ్ళి వారితో పాటు కేంద్ర హోంమంత్రిని కలిసి ఇదే విషయాన్ని మీడియాలో లేదా పత్రికా రంగంలో ఎక్కువ కవరేజ్ వచ్చేటట్టు చేసి దాన్ని ప్రజాబాహుల్యంలో తిప్పి తాను ఏదో చేస్తున్నాను kcr గారిని లేదా BRS పార్టీని, తాను ఏదైతే అభూత కల్పనలు ప్రజల్లో సృష్టించాడో వాటిని నేను చేస్తున్నాను అని చూపెట్టే ప్రయత్నం చేస్తుండొచ్చు. లేదా ఇప్పుడు ఎలాగో వారు ఎత్తుకున్న బరువు ఈ 6 గ్యారంటీలు, దానితో పాటుగా 420 ఇతర హామీలు, వాటిని నెరవేర్చాలంటే ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి సరిగ్గా ఉంది లేదు అని చెప్పి జనాలు ఆలోచనలు చేస్తున్నారు. ఇప్పటికే రావాల్సిన రైతు బంధు రాలేదు, పెన్షన్ గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో 2000 అదే పడింది. సో ఈ ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి మైండ్ డైవర్షన్ చేసి ప్రజల్ని ఈ భావోద్వేగాల మధ్య వారికి రావాల్సిన ఏదైతే హామీలు ఉన్నాయో వాటిని తుంగలో తొక్కే ప్రయత్నం Revanthreddy గారు చేస్తుండొచ్చు అని అనేక వర్గాలు అంటున్నారు.